నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం.
మధు మాత్రం నీలిమ మాటలు పట్టించుకోకుండా వెంకటలక్ష్మితో బాధగా మాట్లాడుతూ మాట్లాడుతూ వెంకటలక్ష్మి చేతిని పట్టుకున్న గోపి చేతివైపు చూశాడు. మధు వెంటనే, అసలే నేను ఇక్కడ బాధపడుతూ ఉంటే మీరు పెళ్లి చేసుకుని చేతులు కలుపుకుని నా ఎదురుగానే కూర్చుంటారా అని చెబుతూ గోపి చేతిని పైకి లేపాడు. వెంకటలక్ష్మి చేతిని పట్టుకుని ఉన్న గోపి చెయ్యి అలానే పైకి లేచింది. గోపి అన్నయ్య, నువ్వు వెంకటలక్ష్మిని పెళ్లి చేసుకున్న సరే, వెంకటలక్ష్మి నాది, నా భార్య. మాకు పెళ్లి కాలేదు. కాని తనని భార్యగానే అనుకున్నాను. ఇప్పుడు నువ్వు ఇలా పట్టుకుంటే నేను చూడలేను. ముందు తన చేయి వదులు అని చెబుతూ గోపి చేతిని వెంకటలక్ష్మి చేతిని పట్టుకుని విడదీయడానికి ప్రయత్నించాడు. వెంకటలక్ష్మి ముందునుంచి పట్టుకుని లేదు కాబట్టి తన చెయ్యి మామూలుగానే ఉంది. పట్టుకుంది గోపి కాబట్టి మధు గట్టిగా లాగగానే కాస్త లూజయి వెంకటలక్ష్మి చేతి స్పర్శ దూరమవుతూ ఉండగానే, నా చెల్లిని వదలకు బావా అని సుధీర్ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వెంటనే టక్కున వెంకటలక్ష్మి చెయ్యి పట్టుకుని చేయి బిగించాడు. వదులు అన్నయ్యా, ఇప్పుడు సుధీర్ లేడుకదా, ఇప్పుడు వదిలి కూర్చో అని మధు గోపి చెయ్యి లాగుతూనే ఉన్నాడు. మధు, దేవుడి దగ్గర దీపం పెట్టిన తర్వాత చెయ్యి వదలద్దు అని సుధీర్ ఎందుకో గట్టిగా కోరుకున్నాడు రా, అందుకే వదలటం లేదు. ఇందాకటినుంచి దేవుడి దగ్గరికి వెళ్లాలని చూస్తున్నాను. నువ్వేస్తానన్నావని నీకోసమే ఎదురు చూస్తున్నాను. ముందు సుధీర్ని చూసుకునిరా అని మృదువుగా చెప్పాడు. పెళ్లి చేసుకోవడానికి సుధీర్ చెప్పాడని చెప్పావు. అలాగే పెళ్లి చేసుకున్నావు. ఇప్పుడు తన చెయ్యి వదలడానికి కూడా ఏదో ఒకటి చెప్పకు. నీ పెళ్లితో నాకు సంబంధం లేదు. తను నాది. సుధీర్ చివరి కోరిక అని ఏదో మొక్కుబడిగా తాళి కట్టావు అంతే. నేనే తన భర్తను. నువ్వు ముందు చేయి మాత్రం వదులు అని మధు చిన్నపిల్లవాడిలా గోపి చేతిని మళ్లీ లాగడం మొదలుపెట్టాడు. గోపి మధువైపు చూస్తూ, ఒకసారి చెబితే వినాలి. మనం దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు సుధీర్ బావను చూసుకునిరా అని కాస్త సీరియస్గా చెబుతూ తన చేతిని పట్టుకున్న మధు చేతిని గట్టిగా పట్టుకుని తన చేతి నుండి దూరంగా తీసుకెళ్లి వదిలాడు. ఇంక మధు ఏమీ మాట్లాడకుండా తలదించుకుని, దీని గురించి తర్వాత మాట్లాడేది ఏమీ లేదు.
సుధీర్ బావ ఆనందం కోసం నువ్వు తన మెడలో తాళి కట్టినా సరే తను నాదే. దీన్ని ఎవరు అడ్డుకున్నా నేను ఊరుకోను మధు గట్టిగా చెప్పాడు. అది ఎలా కుదురుతుంది మధు అన్నయ్యా? వెంకటలక్ష్మికి గోపి అన్నయ్యకి పెళ్లి జరిగిపోయింది. ఇప్పుడు నువ్వు మళ్ళీ కొత్తగా మొదలుపెట్టుకు అని చెప్పింది నీలిమ. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది ఏమిటి? మీ ఇద్దరూ మాట్లాడేది ఏమిటి? దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పాను కదా. ఇప్పుడు ఇద్దరూ నోరు మూసుకోండి గోపి ఒక్క అరుపు అరిచాడు. వెంటనే నీలిమ కోపంగా అటూ గోపివంక ఇటు మధు వంక చూసి లేచి నాగభూషణం పక్కన నిలబడి ఉన్న తులసి దగ్గరకు వెళ్ళిపోయింది. మధుమాత్రం అలాగే కిందే కూర్చుని ఉంటే ఒక్క చేతితోనే లేపి తన పక్కన కూర్చోబెట్టుకుని, ఇప్పుడు జరగాల్సింది చూడు మధు. ముందు సుధీర్ బావని చూసి తరువాత మామయ్యతో మాట్లాడు. ఒక్కగానొక్క కొడుకు ఇలా ఉండేసరికి బాధ భరించలేకపోతున్నాడు. నేనున్నాను మామయ్య, నీకేమీ భయం లేదు అని చెప్పి కాసేపు మాట్లాడు గోపి ఆజ్ఞాపించాడు. మధు బాధగా నిట్టూరుస్తూ లేచి ముందు సత్యనారాయణ దగ్గరకు వెళ్ళాడు. మధు అటు వెళ్ళగానే ఇటు వెంకయ్య గోపి దగ్గరకు వచ్చాడు. గోపి ఏమిటి అన్నట్టు చూశాడు. అయ్యగారికి ఈ మధ్య షుగర్ కంట్రోల్ అవ్వటం లేదని మధ్యాహ్నం కూడా మందులు ఇచ్చారుగా, అవి ఇంకా వేసుకోలేదు. పైగా 2 గంటలకి ఏదైనా తినటం అయ్యగారికి అలవాటు. వచ్చిన దగ్గరనుంచి ఏడుస్తూనే ఉన్నారు. ఏమీ తినలేదు చెప్పాడు వెంకయ్య. అప్పుడే గోపికి మధ్యాహ్నం ఎవరు తినలేదన్న విషయం గుర్తుకు వచ్చింది. ఇప్పుడే మామయ్య వాళ్ళకి ఏమైనా పెడితే బాగుంటుంది, తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో అని అనుకున్నాడు. వెంటనే వెంకయ్యను బయటికి వెళ్ళి ఏమైనా తీసుకురా అని చెప్పాలని కూడా తనకు ఇంకో ఆలోచన రావడంతో ఆగిపోయి అటు మామయ్యను ఇటు నీలిమాను చూసుకుంటూ ఉండు. సుధీర్కి మెలకువ వస్తే ఫోన్ చేయి, అర్జెంటైతే ఎప్పుడైనా ఫోన్ చేయి అని చెప్పి గోపి లేచాడు. వెంటనే వెంకటలక్ష్మివైపు చూశాడు. మధు మాటలకి ఇంకా వెక్కుతూ ఏడుస్తూ ఉంది. ఏం మాట్లాడకుండా తన చెయ్యిని పట్టుకుని లాగాడు. వెంకటలక్ష్మి చేతిని ఒక్కసారిగా లాగేసరికి ఏడుస్తున్నదల్లా ఆపి పైకి తల ఎత్తి చూసింది. బయటికి వెళ్దాంరా అని చెయ్యి పట్టుకుని పిలిచాడు.
ఇప్పుడా? అన్నయ్య, నాన్నా అని అడిగింది. ఏమి కాదు, వెంటనే వచ్చేద్దాము. మామయ్య మధ్యాహ్నం కూడా మందులు వేసుకోలేదు. ఏమైనా తీసుకుని వద్దాము పదా అని అన్నాడు. నేను కూడా రావాలా అని అడిగింది. నువ్వే రావాలి. మీ అన్నయ్య దేవుడు ముందు దీపం వెలిగించిన తరువాత నీ చెయ్యి వదలవద్దని చెప్పాడు. ఎంతసేపు ఇలా పట్టుకుని ఉంటాను అని చెప్పాడు. ఇంకేమీ మాట్లాడకుండా గోపి వెనకాలే నడిచింది. గోపి నీలిమాకు విషయం చెప్పి మామయ్యని జాగ్రత్తగా చూస్తూ ఉండమని ఒకసారి చెప్పి బయటకు నడిచాడు. గోపి బయటకు వెళ్లగానే మధు నాగభూషణం దగ్గరకు వచ్చి గోపి చెప్పినట్టే చెప్పి అక్కడ కూడా నాన్న కూడా చాలా బాధపడుతున్నారు మావయ్య. మీరు సుధీర్ బావకోసం వెంకటలక్ష్మిని గోపి అన్నయ్య గురించి పెళ్లి చేసిన కూడా అది హాస్పిటల్ వరకే, తర్వాత లక్ష్మీనాదే అని చాలా గట్టిగా చెప్పాడు మధు. ఆ మాటలకు నీలిమాకు కోపం వచ్చింది. కాని తాను ఏమీ మాట్లాడలేదు. భూషణంకి ఇటు కొడుకు పరిస్థితి, కొడుక్కి ఏదైనా అయితే ఎలా అన్న ఆలోచనలో ఉండడం వల్ల మధు మాటలు పట్టించుకోలేదు. మధు గదిలోకి వెళ్తుంటే నీలిమ, పద్మావతి కూడా లోపలికి వచ్చారు. అక్కడ సుధీర్ బావుకు ఏమైనా మెలకువ వస్తే ఏమి వాగి ఏం గొడవ చేస్తాడో అని భయపడింది. మరి ఏమైనా మాట్లాడితే తను అటు చెప్పొచ్చు అనుకుని వాళ్లతోపాటు లోపలికి వచ్చింది. కాని నీలిమ అదృష్టం సుధీర్ మగతలోనే ఉండిపోయాడు. మధు కాసేపు ఉండి బయటికి వచ్చేశాడు. పద్మావతి మరి కాసేపు ఉంది, తర్వాత వచ్చింది. ఇటూ గోపి వెంకటలక్ష్మి చేతిని పట్టుకుని అలాగే బయటికి వచ్చాడు. జేబులో ఇందాక అంజి ఇచ్చిన బైక్ కీస్ ఉన్నాయి కాని ఇప్పుడు బైక్ మీద వెళ్లాలని అనిపించటంలేదు. బైక్ మీద వెళ్లాలంటే చెయ్యి వదలాలి. చెయ్యి వదలాలి అన్న ఆలోచన వస్తే చాలు, నా చెల్లి చెయ్యి వదలకు బావా అని సుధీర్ చెప్పిన మాటలే గుర్తుకు వస్తున్నాయి. అటు ఇటు చూస్తే అక్కడ వెంకటేశ్వర్లు కనిపించాడు. ఇందాకట్నుంచి అక్కడే ఉన్నాడని అర్థమైంది. పాపం తనకు ఫోన్ చేసి చెప్పాడు. తాను నమ్మకపోతే ఫోటో పెట్టాడు. ఇందాక నీలిమ వాళ్లతో కూడా కలిసి బయటకు వెళ్ళి వచ్చాడు. ఈరోజు అంతా ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఏదో ఒకటి చేయాలి అనుకున్నాడు. వెంటనే వెంకటేశ్వర్లును పిలిచాడు.
వెంకటేశ్వర్లు దగ్గరికి రాగానే ఆటో స్టార్ట్ చేయమని చెప్పాడు. వెంకటేశ్వర్లు వేగంగా వెళ్లిన తరువాత గోపి హాస్పిటల్ నుంచి బయటికి వస్తూ ఎవరో తనని చూస్తున్నట్టు అనిపించేసరికి అటువైపు చూశాడు. అక్కడ తనవైపే చూస్తున్న కొండలరావు కనిపించాడు. గోపి అటువైపు చూడగానే కొండలరావు హడావుడిగా అక్కడినుంచి వెళ్లడం గమనించాడు. వీడు ఇక్కడ ఎందుకు ఉన్నాడు అనుకుంటూ బయటకు వచ్చి ఆటోలో కూర్చుంటూ మళ్లీ వెనక్కి చూశాడు. తనకి వెనకాల కొంచెం దూరంలో తన వంకే చూస్తూ ఎవరితో ఫోన్లో మాట్లాడుతూ కనిపించాడు. గోపి మౌనంగా ఆటో ఎక్కి బయట ఉన్న అద్దం చూస్తున్నాడు. కొంతసేపటి తర్వాత తన ఆటోని రెండు కార్లు ఫాలో చేయడం గమనించాడు. ఏం జరుగుతుందో అని అనుమానం వచ్చింది. కొండలరావు ఆ ఊరిలో ఒక మోతుబరి కొడుకు. తండ్రి సంపాదించిన డబ్బు చాలా ఉంది. దాంతో ఇష్టం వచ్చినట్లు తిరిగేవాడు. తన డబ్బు తాను తిరిగితే సమస్య లేదు. కాని డబ్బు ఉన్నదన్న అహంకారంతో ఆడపిల్లల జోలికి వెళ్లడం మొదలుపెట్టాడు. ఈ విషయం తెలిసిన గోపి 2-3 సార్లు మందలించాడు. ఇంకా మారకపోతే వార్నింగ్ ఇచ్చాడు. నీలిమ 2 నెలల క్రితం ఒకసారి ఊర్లోకి వస్తే తన ఫ్రెండ్స్తో కలిసి నీలిమ దగ్గరకు వచ్చాడు. నేను ఎవర్నీ ఇబ్బంది పెట్టినా మీ అన్నకు ఎందుకు? నిన్ను అయితే ఇబ్బంది పెట్టలేదు కదా. మీ అన్నను నోరు మూసుకుని కూర్చోమను. ఇంకా ఎగస్ట్రా చేస్తే ఈసారి వాళ్లను వీళ్లను వదిలేసి నీ దగ్గరికి వస్తాను. అసలే పీటపీటలాడిపోతున్నావు అని చెప్పాడు. నీలిమ అక్షరం కూడా పొల్లుపోకుండా ఆ మాటలన్నీ గోపికి చెప్పింది. కోపం వచ్చిన గోపి కొండలరావుని అతని ఫ్రెండ్స్ని ఓరందరి ముందు కొట్టి అవమానించాడు. తండ్రికి కూడా కొడుకుని మార్చుకోకపోతే ఈసారి పనిష్మెంట్ ఎక్కువగా ఉంటుంది అని వార్నింగ్ ఇచ్చాడు. దాంతో అప్పటినుంచి తండ్రి కొడుకులు ఇద్దరూ అవకాశం కోసం చూస్తున్నారు. ఆ విషయం గోపికి తెలుసు. అయితే ఇప్పుడు సుధీర్కి ఒంట్లో బాలేదు కాబట్టి ఈ సమయంలో తనని ఏమైనా చేయాలనుకున్నాడేమో ఆలోచన వచ్చింది. వెంటనే మళ్లీ ఆటో అద్దంలో నుంచి చూశాడు. కార్లు తమనే అనుసరిస్తున్నాయి అని అర్థమైంది. కంకిపాడులో దగ్గర్లో ఉన్న గుడి దగ్గర దిగి వెంకటేశ్వర్లు కి డబ్బులు ఇచ్చివెళ్లి అందరికీ తినడానికి ఏమైనా తీసుకురమ్మని చెప్పి అతడు వెళ్లిన తర్వాత అప్పుడు వెంకటలక్ష్మితో కలిసి గుడి లోపలికి వెళ్లాడు.
ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.